SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి second hand Mahindra yuvu tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ వచ్చేసి మహేంద్ర 575 యువో 2017 మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. 45 HP, reading వచ్చేసి 2000 గంటలు. ఎటువంటి రిపేర్ అయితే లేదు. వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. టైర్లు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ దాదాపుగా 90% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని చెప్తున్నాడు. ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 3 లక్షలు అయితే చెప్తున్నాడు. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. ఎటువంటి చిన్న రిపేర్ అయితే లేదు. ఎవరైనా ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డిలో, కామారెడ్డి లోకల్లో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్కి అయితే ఎటువంటి చిన్న రిపేర్ అయితే లేదు. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే యూట్యూబ్లో ప్రకటించడం అనేది జరుగుతుంది.